ఈ వీడియోలో అయితే రెండు రకాల కాకరకాయ వేపుళ్ళు తయారు చేసి చూపిస్తానండి. ఒకటి నిలువుగా తరుక్కున్న కాకరకాయ ముక్కలు, అలాగే గుండ్రగా తరిగిన కాకరకాయ ముక్కలు. ఇవైతే కనుక డ్రై ఫ్రై చేస్తాను. ఈ నిలువు ముక్కల కాకరకాయలు అయితే కనుక మామూలుగా ఫ్రై చేస్తాను. అది ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా అయితే కనుక ఈ వీడియోలో మనం తయారు చేసుకుందాం నిలువుగా తరుక్కున్న కాకరకాయ వేపుడు. ఓకేనా అండి? మరి ఇది ఎలా తయారు చేయాలో చూద్దాం. Welcome to my channel Pavani Botla. నా వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఓకేనా అండి? ముందుగా ఈ కాకరకాయలో కాస్త ఉప్పు అలాగే నిమ్మరసం వేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత తీసుకొని ఈ దీంట్లో ఉన్న వాటర్ అంతా పిండేయండి. చూడండి వాటర్ ఎలా వస్తున్నాయో. ఇలా పిండేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై ప్యాన్ పెట్టుకోండి. ఇది ఈజీగా బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చు. ఎంతో ఈజీగా తయారైపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదండి. ఓకేనా అండి? కాస్త ఆయిల్ వేసేసి ఈ ఆయిల్లో మనం ఏవైతే వాటర్ అని పిండేసిన కాకరకాయ ముక్కలు ఉన్నాయో ఆ ముక్కలన్నింటినీ వీటిలో వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఓకేనా అండి? స్టవ్ మాత్రం మీడియంలో పెట్టేసి బాగా వేయించుకోవాలి ఇలా. ఎందుకంటే మనం ఉప్పు వేసి హాఫ్ అన్ అవర్ పక్కకు ఉంచాం కాబట్టి ఈ ఫ్రై అనేది తొందరగానే అవుతుంది. ఎందుకంటే ఉప్పు ముందే వేసాం కనుక ఈ ముక్కలన్నింటికి ఆ ఉప్పు పట్టి ఉంటుంది కాబట్టి తొందరగా ఫ్రై అవుతుంది. మళ్ళీ ఉప్పు మాత్రం వేయకండి ఇప్పుడు. ఓకేనా అండి? ఇవి ఇలా ఫ్రై అవుతూ ఉంటున్నాయి కదండి. ఇలా మంచిగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లో పచ్చిమిర్చి ముక్కలు, అలాగే సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, ఆ తర్వాత కాస్త పుల్లదనం కోసం ఒక టమాటా సన్నగా తరుక్కొని వేసుకోవాలి. అలాగే కరివేపాకు వేసేసి బాగా కలుపుకోవాలి. ఓకేనా అండి? ఇప్పుడు దీంట్లో కాస్త అల్లం వెల్లుల్లి కూడా వేసుకోవాలి. ఆ క్లిప్ మిస్ అయిందండి, మీరు మాత్రం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. వీటన్నింటినీ బాగా కలిపేసి ఒక ఐదు నిమిషాలు ఇలా వేయించండి. వేగిన తర్వాత మూత పెట్టేసి మరో ఐదు నిమిషాలు ఉడకనివ్వండి. ఇలా ఉడకాయంటే మసాలాలు వేసుకొని దింపేయడమే అంతే. ఒక పది నిమిషాలలో మనకు కర్రీ అయిపోతుంది. ఓకేనా అండి? ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వండి. చూడండి, మనం వేసిన ఉల్లిపాయ అలాగే టమాటా పచ్చిమిర్చి అంతా వేగిపోయింది కదండి. టమాటాలు కూడా ఉడికిపోయాయి. ఇప్పుడు దీంట్లో మనకు కావాల్సిన మసాలా వేసుకుందాం. ఓకేనా అండి? ఇప్పుడు దీంట్లో ఉప్పు మాత్రం మీరు సరిపడా చూసి వేసుకోండి. ఎందుకంటే ముందుగానే మనం ఉప్పు వేసి వీటన్నింటినీ నానబెట్టాం కనుక సరిపడా కారం వేసుకోండి. అలాగే సరిపడా ఉప్పు కూడా వేసుకోండి. నేను కొద్దిగానే ఉప్పు వేస్తున్నాను. ఆ తర్వాత సరిపడా ధనియా పౌడర్ కూడా వేసుకోండి. దీంట్లో అలాగే కాస్త నువ్వుల పొడి కూడా వేసుకోండి. నువ్వుల పొడి వేస్తే కనుక చాలా కమ్మగా ఉంటుంది. ఓకేనా అండి? ఇప్పుడు కాస్త నువ్వుల పొడి కూడా వేసుకొని ఈ మసాలా అంతా ప్రతి ముక్కకి పట్టేలా బాగా కలుపుకోవాలి. అలాగే కాస్త పసుపు కూడా వేసుకోండి. వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. ఈ మసాలా అంతా ప్రతి ముక్కకు పట్టేలా ఇంకొక రెండు నిమిషాల పాటు మంచిగా ఫ్రై చేసుకోండి. స్టవ్ మీడియం కంటే కాస్త ఎక్కువ పెట్టినా పర్వాలేదండి. మంచిగా ఇంకా వేడికి తొందరగా ముక్కలకి పడుతుంది ఈ మసాలా అంతా. ఓకేనా అండి? ఇలా మసాలా వేసేసి కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇంకొక రెండు నిమిషాల పాటు మూత పెట్టేసి ఉడకనివ్వండి. ఆ తర్వాత కొత్తిమీర చల్లేసి దింపేసుకోవడమే. ఎంతో టేస్టీ అయిన కాకరకాయ వేపుడు తయారైపోతుంది. ఇది చపాతీలోకైనా అలాగే అన్నంలోకైనా తినేయొచ్చు. పక్కన ఇంకా కర్రీస్ ఏవి లేకపోయినా కూడా అన్నంలోకి ఈజీగా తినేయొచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇదే విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మరొక వీడియోలో కాకరకాయ రౌండ్గా కట్ చేసుకున్నా కదా, ఆ కాకరకాయతో ఎలా తయారు చేయాలో నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you so much for watching.